నమస్తే అండి, welcome to Myra's world. ఈరోజు వీడియోలో Bread Omelette ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని 6 కోడిగుడ్లను వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు ఎన్నైతే వేసుకున్నామో దానికి సమానంగా టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ని కానీ విస్కర్ని కానీ తీసుకుని నురుగు వచ్చే వరకు కూడా గుడ్లను బాగా బీట్ చేసుకోవాలి. గుడ్లను బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెన్నాన్ని పెట్టుకొని పెన్నం కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యిని వేసి బ్రెడ్ని రెండు వైపులా చక్కగా కాల్చి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 6 కోడిగుడ్లకి కరెక్ట్గా 2 బ్రెడ్ ఆమ్లెట్లు అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఇంకొక బ్రెడ్ని కూడా తీసుకొని ఇదే విధంగా కాల్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే పెన్నం మీద 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గుడ్డు మిశ్రమాన్ని ఒక గరిటెతో వేసుకోవాలి. గుడ్డు మిశ్రమాన్ని డైరెక్ట్గా బౌల్తో అలాగే పెన్నం మీద వేసేస్తే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బౌల్లో అడుగునే ఉండిపోతాయి కాబట్టి గరిటెతో వేసుకోవాలండి. ఇప్పుడు ఆమ్లెట్ అంచుల వెంబడి ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఒక బ్రెడ్ని పెట్టుకొని ఆమ్లెట్ అంచులన్నీ కూడా బ్రెడ్ పైకి వేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ని తిప్పేసి ఇంకొక వైపు కూడా చక్కగా కాల్చుకోవాలి. అంతే అండి, Bread Omelette రెడీ అయినట్లే. ఈ బ్రెడ్ ఆమ్లెట్ను టమాటా కెచప్తో తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.